అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari YouTube channel. మనం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం భీమలాపురం గ్రామంలో ఉన్నామండి. శ్రీదేవి ఆర్యవైశ్య మహిళా సేవా మండలి అధ్యక్షురాలైన శ్రీ కొత్త కనకరత్నమాల గారి ఇంటి వద్ద ఉన్నాం. ఆవిడ ఈ సేవా రంగంలోకి ఎలా అడుగుపెట్టారో, ఎందువల్ల అడుగుపెట్టారో, ఆవిడ ఆశయాలు ఏంటి అనేవి ఆవిడ అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ గురించి మా వ్యూవర్స్కి తెలియజేస్తారా ఒకసారి?
తప్పనిసరిగా అండి.
మీ పేరు?
నా పేరు కనకరత్నమాల, సర్నేమ్ అయితే కొత్త.
మీ ఆర్గనైజేషన్ పేరు ఏంటండి?
అంటే నేను చాలా చాలా సంస్థల్లో ఉన్నాను. సుమారు 15 సంస్థల్లో ఉన్నాను. ఎక్కువ సేవ చేసిందంతా నేను శ్రీదేవి ఆర్యవైశ్య మహిళా సేవా మండలి. అంటే శ్రీదేవి అంటే చాలా మంది సినిమా యాక్టర్ అనుకోవచ్చు, లేదా అనుకోవచ్చు. కానీ మాది కులదేవత శ్రీ కన్యకా పరమేశ్వరీదేవి. అందు గురించి మొదట శ్రీ తీసి చివరి దేవి తీసి శ్రీదేవి ఆర్యవైశ్య మహిళా సేవా మండలిని 91లో స్థాపించుకున్నామండి.
మీరు ఈ సేవా రంగంలోకి రావాలి అనే ఆలోచన ఎప్పుడు బీజం పడిందండి?
నాకు చిన్నతనంలో చదువుకునేటప్పటి నుంచే కూడా నాకు చాలా ఉత్సాహం ఎక్కువ ఉండేది. దేశం అన్నా, దేశ నాయకులన్నా, మన జెండా గురించి అన్నా, సోషల్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మన దేశం గురించి ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఆ టైంలో నాకు చాలా వెళ్ళాలనుకున్నాను. అంటే నన్ను లీడర్గా కూడా ఉండమని అడిగారు. కానీ మా కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నాన్నగారు బయటకు రాలేని పరిస్థితి. నాకు స్కూల్కి పంపిస్తే చాలా గగనంగా పంపించారు. అరుగు మీద వస్తే తప్పు, హాల్లోకి వస్తే తప్పు, అలాంటి కుటుంబంలోంచి వచ్చాను. దాని మూలాన ఏంటంటే అన్నీ కూడా నేను బంధించుకున్నట్టుగా చేసుకున్నాను. అది జరిగిందండి. అయితే నాకు ఏంటంటే అలా అణుచుకుంటూ వచ్చాను. మ్యారేజ్ అయింది. కానీ మా వారితో కూడా చెప్పాను, ఇక్కడికి వస్తే అత్తవారింట్లో కూడా ఇక్కడ ఇంకా అంతకంటే నిబంధనలు ఎక్కువ. ఏంటంటే తలుపు పక్క నుంచి మాట్లాడాలి చుట్టాలు వస్తే. అసలు మగవాళ్ళకైతే కనపడతాకలేదు, మాకు ఆడవాళ్ళకో చావిడి, మగవాళ్ళకో చావిడి. అలా మొదట క్లీన్ చేస్తాకే రావాలి, లేదా తర్వాత రావటానికి లేదు. అలాంటి పరిస్థితిలో ఇక్కడ అత్తవారి కుటుంబంలోకి అడుగు పెట్టడం జరిగింది. ఏది చేయాలన్నా కూడా మా అత్తగారు పెద్ద ఆమె, ఆమెకి చాలా చాదస్తం ఎక్కువ, ఒప్పుకునేవారు కాదు. అదే పరిస్థితిలో వచ్చాను. కానీ నాకు ఇలా పరిస్థితిలో ఉండగా ఇక్కడ మాకు స్రవంతి మహిళా మండలిని ఒకటి స్థాపిస్తూ జరిగింది. ఇక్కడ ఊరు పెద్దవాళ్ళంతా కలిపి చేశారు వాళ్ళు. దాని మూలాన వాళ్ళు వచ్చి మా అత్తగారిని అడుగుతూ జరిగింది. ఆ టైంలో మా అత్తగారు ఒప్పుకోలేదు. కానీ మా బావగారు హైకోర్టులో పనిచేశారు. ఆయన కూడా జాబ్ చేస్తూ వచ్చేదాకా ఊరుకోకుండా తీసుకొచ్చేస్తారు వాళ్ళు. ఆయన ఏమన్నారు, పంపించమ్మా అని అంటంతో ఒక బీజం పడిందండి. అది జరిగింది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా రంగంలో ఉన్నారండి?
నేను 83 నుంచి 1983లో స్టార్ట్ అయ్యాను.
స్రవంతి మహిళా మండలికి ఒక మెంబర్‌గా స్టార్ట్ అయ్యాను.
మీరు ఇన్ని కట్టుబాట్ల మధ్యలో ఉన్నారు. అప్పట్లో కూడా ఎక్కువ రెస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి కదండి.
అవునండి.
కానీ మీరు అన్ని తట్టుకుని దాటుకుని ఎలా రాగలిగారు?
చాలా చాలా బాధలు పడ్డాను. అంటే బాధలంటే మానసికంగా ఏదో ఒకటి అంటూ ఉండేవారు. ఇంటా బయట కూడా మాటలు పడవలసి వచ్చేది.
పక్కా పల్లెటూరు, అర్థం చేసుకునే మనుషులు చాలా తక్కువ.
అసలు ఎవరు లేరు ఇక్కడ. చదువుకున్న వాళ్ళే తక్కువ. అలాంటి పరిస్థితిలో కానీ నాకేదో చేయాలి తపన, ఏదో సాధించాలి, నేను అందరిలో పుట్టాను, అందరిలో చనిపోకూడదు, నాకంటూ ఒక ఇది ఉండాలని చెప్పేసి నేను దాని గురించి ఎన్ని మాటలైనా పడ్డాను, ఎంతైనా ఇచ్చేసాను. అలాగే మా అత్తగారికి ఏంటంటే ఆవిడని ఒప్పించుకుంటూ, బాధ పెట్టకూడదు పెద్ద ఆవిడని, ఆమె ఏం చెప్తే అది చేస్తూ నా పని నేను చేసుకుంటూ ఇందులోకి రావటం జరిగిందండి. స్రవంతి మహిళా మండలి ముందు మెంబర్గా వచ్చానన్నాను కదా, వాళ్ళు నా సర్వీస్ చూస్తే 3 మంత్కే కోశాధికారిగా ఇచ్చారు. అలాగే 3 ఇయర్స్కి ప్రెసిడెంట్ ఇచ్చారు. ఇంకా అక్కడి నుంచి నేను ఇంక వెనుకడుగు వేయలేదు.
ఇన్స్పిరేషన్ ఎవరండి? మీ ఇలా చెయ్యాలి నాకు ఆలోచన ఎవరో ఒకరి నుంచి నేర్చుకుంటాం కదా, మీకున్న ఇన్స్పిరేషన్ మీ కుటుంబ సభ్యులు?
ఏంటి అంటే నాన్నగారు కొద్దిగా కొడమంచి నాన్నగారు, కొలగారు అధ్యక్షులు రైతు సంఘానికి నాన్నగారు, అలాగే లోకల్ ఆర్వై సంఘంలో సెక్రటరీగా చేశారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి గుడికి కూడా ట్రస్టీగా చేశారు. ఏదో మొత్తం పోస్ట్ చేసేవారు. కొంచెం నాన్నగారికి ఇందులో ఉన్నారు నాన్నగారు.
ఎంతమంది అండి మీరు నాన్నగారికి?
మేమైతే 6 సంతానం అండి.
ఆరుగురు సంతానం. ఆరుగురు,
నలుగురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు.
నలుగురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు.
నేను రెండో అమ్మాయి.
మీకండి?
నాకు ఇద్దరు అబ్బాయిలండి.
మీరు చేసే సేవా కార్యక్రమాల్లో మీ కుటుంబ పాత్ర ఏంటండి? అంటే వాళ్ళు ఏ విధంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు?
ప్రోత్సాహం అంటే అసలు ఏమీ లేదు నాకు. మా వారిని అంటే కనుక కొంచెం మా వారు మాత్రం అమ్మ ఏం చెప్తే అది చేయమనేవారు. అంటే అమ్మ మాట తీస్తాకలేదు, పెద్దవాళ్ళ మాట కాబట్టి అమ్మ ఇష్టం అయితే నాకు ఏదైనా ఓకే అనేవారు. కానీ నాకు మా ఆవిడని ఒప్పించుకుంటూ ఈయన్ని ఒప్పించుకుంటూ ముందుకు వచ్చాను నేను. ఏం చేయాలన్నా ముందు ఆవిడకి చెప్పి, ఇలా నాకు ఏంటంటే నాకు టీవీ వాళ్ళు వచ్చారు, ఇక్కడ రేడియో వాళ్ళు వచ్చారు, వచ్చి వాళ్ళంతా తీసుకుంటాం, పేపర్ల వాళ్ళు వస్తాం, నేను కూడా మా అత్తగారు మామగారు తల్లి తండ్రి పేరు చెప్తాం. అప్పుడు మా కోడలు చెడ్డ చేస్తలేదు, మంచిగా చేస్తున్నారు, అంతా అన్ని చాలా ఇందులో అన్నింటిలోనూ వస్తున్నారు, మన పేరు కూడా బాగానే ఉంది అన్న వాళ్ళకి కొంచెం ఒక సాటిస్ఫాక్షన్ అయ్యింది. అప్పటి నుంచి కొంచెం కొంచెం నాకు సపోర్ట్ అంటే ఏమనేవారు కాదు. అంతకుముందు దాకా మీటింగ్ ఎలా వెళ్ళేదాన్ని, ఇంటికి వచ్చాక కేకలేసేసేవారు, ఎందుకు వెళ్ళావు, నీకు మీటింగ్ అవసరమా అని చెప్పేసి కేకలేసేవారు. తర్వాత నుంచి కొంచెం తగ్గుతూ జరిగింది.
ట్రాన్స్పోర్టేషన్ లేదు.
అవునండి.
ఇప్పుడు ఇలా ఉంది. ఒకప్పుడైతే అది కూడా ఉండుండదు కదండి.
అవునండి.
మారుమూల గ్రామం, గోదావరి ఒడ్డున ఏటిగట్టు పక్కన ఉంది ఇది.
అవునండి.
అది మీరు ఎలా వెళ్ళేవాళ్ళు ట్రాన్స్పోర్టేషన్? బయటికి వెళ్ళాలి, సేవా కార్యక్రమాలు చేయాలంటే ఇక్కడితోనే ఆగదు కదా, మీరు బయటికి వెళ్ళాలి, రావాలి.
అవునండి. అవును మేడం. కానీ నేను 83లో వచ్చాను.
హ్మ్.
అంటే 40 సంవత్సరాలు, ఇప్పుడు 2023, 40 సంవత్సరాలకు ఇప్పుడే మీరు ఇలా చాలా కష్టంగా ఉందన్నారు.
హ్మ్. హ్మ్.
40 ఏళ్ల క్రితం ఎలా ఉంటుందంటే మా ఊరు అసలు ఇది అర్థమని పడివి.
అదే. హ్మ్.
అంటే మారుమూల కుగ్రామము. రోడ్లు లేవు, ప్రయాణ సౌకర్యాలు లేవు, ఏమీ లేవు. ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా చాలా కష్టంగా ఉండేది. కానీ ఆ విషయంలో మా వారు సపోర్టు, చిన్న మోటార్ సైకిల్ కొన్నారు.
హ్మ్.
ఆ దాని మీద తీసుకెళ్ళేవారు పాలకుల దాకాను. అక్కడి నుంచి బస్సు ఎక్కేదాన్ని.
హుహు.
అలా కాస్త నాకు సపోర్ట్ జరిగిందండి.
మీ వారి వల్ల.
కానీ ఆ మోటార్ సైకిల్ మీద వెళ్తాం ఏంటంటే, ఇంటికి వర్షాకాలం వచ్చిందంటే ఇంటికి ఎలా వస్తామో తెలియదు. ఎక్కడ పడిపోతామో, అవయవాలన్నీ ఎలా ఉంటామో, ఆయన నేను అంటే ఎక్కడ డ్యామేజ్ అయిపోతామో, ఎక్కడ పడిపోతామో, లేక జారి పడిపోయేవాళ్ళం.
రోడ్లు సరిగ్గా ఉండక. ఆ!
ఆ జారిపోతుంతోటి ఏమి దెబ్బలు తగులుతాయి, ఇంటికి క్షేమంగా చేరుకోగలమా? అప్పుడు ఈ ఫోన్ సౌకర్యం కూడా లేదు.
హ్మ్.
ఎక్కడైనా పడిపోతే ఫోన్ చేసి ఇంటికి చెప్పాలంటే కూడా సౌకర్యం లేదు. అయినా సరే తపన, ఏదో చేసేయాలి, ఏదో సాధించాలి, మన ఊరికి గ్రామాన్ని ఒక ప్రపంచ పటమే చూపించాలని కోరిక నాకు, భీమలాపురాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ కోరిక నన్ను నడిపించింది. దాని సపోర్ట్ మా వారు సహకారం ఇచ్చారు. ఎందుకంటే ఆయన సపోర్ట్ ఏంటంటే తీసుకెళ్తాం, తీసుకొస్తాం, వెళ్తానంటే సరే నీ ఇష్టం, నువ్వు వెళ్ళాలంటే వెళ్ళు, కానీ నన్ను ఎక్కడికి రమ్మనొద్దు నీతో పాటు అని చెప్పేసి అనేవారు.
హ్మ్.
ఎందుకంటే ఆయనకి వ్యవసాయదారులు, వ్యవసాయం చేసుకోవాలి, చూసుకోకపోతే ఆయనకు సాగదు. దాని గురించి ఎక్కడికి రావటానికి ఆయన ఇష్టపడేవారు కాదు. నన్ను అయితే వెళ్ళమనేవారు. మరి నేను ఏంటంటే అప్పుడు ఒంటరి ఆడపిల్ల వెళ్ళాలి అంటే అరుగు మీదకి వస్తేనే తప్పన్న పరిస్థితి నాది.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో నేను బయటికి రావాలంటే చాలా చాలా ఫేస్ చేశాను. ఒక రకంగా ఫేస్ చేయలేదు. నాకు ఏది లోటు లేదు.
హ్మ్.
పుట్టింట్లో అత్తింట్లోనూ డబ్బుకు కానీ దేనికి లోటు లేదు. కానీ ఏదో చేయాలి, సేవ చేయాలని తపనతోటి అందరితోటి మాటలు పడవలసి వచ్చింది. మానసికంగా శారీరకంగా బాగా నలిగిపోవటం జరిగింది. అలాగే నేను బయటికి అయినా సరే తప్పలే, మానలేదు నేను. ఎవరేమన్నా ఒకటే పెట్టుకున్నాను. పూర్వం అనేవారు పెద్దలు, ఇది కుక్కలు మురితే జంగం పరువు పోతుందా అని ఒక సామెత చెప్పేవారు.
హ్మ్.
అదే నేను కూడా మనసులో పెట్టుకున్నాను. ఎవరేమనుకున్నా సరే నేను సాధించవలసిన సాధించాలి. ఇవాళ నరవలేని నాలుక, ఇవాళ మంచి అంటుంది, రేపు చెడ్డ అంటుంది, ఎల్లుండి మంచి అంటుంది. కాబట్టి వాళ్ళే తెలుసుకుంటారు నేను ఏం చేస్తున్నాను అనేది అనుకుని ముందుకు సాగటం జరిగింది నా ప్రయాణం అండి. ఈ 1991లోనే వాళ్ళు మాకు మా జిల్లా ఆర్యవైశ్య సంఘం మహిళా సంఘం వాళ్ళు వచ్చి మీరు ఆర్యవైశ్య మహిళా సంఘం స్థాపించాలని చెప్పారు. చెప్తే నాకు సరే ఎలాగ స్రవంతి మహిళా మండలి ఉందన్న, ఇదేమీ లేదండి, ఒక వైఎస్ఆర్ కమ్యూనిటీ తరఫున మిమ్మల్ని పెడతాము అన్నారు.
హ్మ్.
సరే స్థాపించడం జరిగింది. 91లో స్థాపించుకున్నాము. ఇది 92లో మహిళా మండలి బిల్డింగ్ కట్టించాక ఇక్కడ ఏమన్నారంటే వీళ్ళు ఇంకా ప్రారంభోత్సవం అవ్వకుండానే వీరికి పోస్ట్ అయిపోయిందండి ప్రెసిడెంట్గా, మీరు తప్పుకోవాలని చెప్పారు. సరే అని చెప్పి ఇచ్చేస్తాం జరిగింది. నేను ఇక్కడ డిఆర్డిఏ వాళ్ళతోటి కుట్టు మిషన్లు ఇప్పిస్తూ కుట్టు సెంటర్ నడుపుతాం, ఈ స్రవంతి మహిళా మండలితో చేస్తూ అలా శ్రీదేవి మహిళా మండలి తరపున కూడా 2 సంస్థలు కలిపి చేసుకునేదాన్ని.
చేశారు.
తర్వాత ఎప్పుడైతే నేను స్రవంతి మహిళా మండలిని తప్పుకున్నానో శ్రీదేవి మహిళా మండలిని ఎక్కువ నేను డెవలప్ చేస్తాం జరిగింది.
హ్మ్.
స్రవంతి టైంలో నాకు ఏమైందంటే హైదరాబాద్ వెళ్తుంతో అక్కడ ఈ డ్వాక్రా అనేది జరుగుతుంది.
హ్మ్.
శ్రీకాకుళం, విజయనగరం మా జిల్లాకు కూడా ఇమ్మని అడుగుతూ జరిగింది. ఇక్కడ మనకు లేదన్నారు, కానీ మొత్తం మీద సాధించుకున్నాము. మొట్టమొదట మన జిల్లాలో డ్వాక్రా రావటానికి కారణమైంది. అప్పుడే నేను రావటమే ఇక్కడ సుమారు 150 గ్రూపులు పెడతాం జరిగింది 94, 93, 94లోనే.
హ్మ్.
అప్పుడు నేను అంటే ఇంత పెట్టాలని నేను అనుకోలే, ఊరికనే ఒక గ్రూప్ పెట్టమని చెప్పారు వాళ్ళు.
హ్మ్.
ఒకరిని ఒకరు చెప్పుకుని జనం అంతా వచ్చేసారు. వాళ్ళు నాతో దెబ్బలాట కూడా దిగారు, ఎందుకంటే గ్రూపులు పెట్టకపోతే.
హ్మ్.
దానివల్ల వాళ్ళు డ్వాక్రా ఏర్పాటు చేసుకుంటూ జరిగింది. తర్వాత ఏమైందంటే ఇది వాళ్ళు డబ్బులు కట్టుకుంటాం, బ్యాంక్కి వెళ్తాం, తర్వాత ఏంటంటే పొదుపు చేసుకుంటాం, మీటింగులు పెడతాం, అది జరిగింది.
మహిళలకి అలవాటయింది డ్వాక్రా వల్ల.
అలవాటయింది. అప్పుడు ఏమన్నారంటే నన్ను ఈ ఊరు మగవాళ్ళందరూ కూడా డ్వాక్రాలో ఉన్న ఆడవాళ్ళ యొక్క భర్తలందరూ నన్ను, మీరు ఎలాగ తిరుగుతున్నారు మీ ఇల్లు వదిలేసి, కానీ మహాభార్యలను కూడా మీరు రోడ్డు ఎక్కిస్తున్నారు, మీటింగ్లు అంటున్నారు, ఎంఆర్ఓ ఆఫీస్ అంటారు, ఎండిఓ ఆఫీస్ అంటారు, బ్యాంక్ అంటారు, అస్తమానం మీటింగ్లు అంటున్నారు, రోడ్ల మీద తిప్పుతున్నారు, ఇది ఎంతవరకు సమంజసం మీకు, ఇది పద్ధతి కాదు మీరు అని చెప్పేసి నన్ను మాట్లాడటం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇంట్లో కూడా మా బావగారులు అందరూ, మా అత్తగారు అయితే మా నాన్నగారు మా అమ్మగారిని కూడా కౌరింపి మీ అమ్మాయి ఊరిని ఉద్ధరిస్తుందట మానిపించేయమని చెప్పి చెప్పారు.
హ్మ్.
నేను ఒకటే అన్నాను, నేను తప్పు చేస్తలేదు, తప్పు చేస్తే కనుక మానిపించేస్తే నేను మానేస్తాను, తప్పు చూపించండి, నేను ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉండి. మా అత్తగారు ఏమన్నారంటే, నువ్వు ఇంటి వచ్చిన వాళ్ళకి పెట్టు, టిఫిన్ పెట్టి భోజనం పెట్టు, సంపాదించి ఎంత చేస్తాం మనం, లక్ష లక్షలు ఇవ్వలేము కదా, నేను గవర్నమెంట్ తర్వాత లక్షల కోట్లు ఇప్పిస్తాను అని చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పుకుని మళ్ళీ కొనసాగించాను.
హ్మ్. హ్మ్.
భగవంతుడి దయవల్ల ఏంటంటే పెట్టిన వెంటనే రాలేదు. గవర్నమెంట్ పథకాలు తెలుసు కదా మీకు, 2 సంవత్సరాలకి వచ్చింది డ్వాక్రా పెట్టిన 2 సంవత్సరాలకి వాళ్ళకి శాంక్షన్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మరి ఎవరు కూడా మాట్లాడలేదు.
హ్మ్.
ఇప్పుడు చెప్తుంటారు, అమ్మ మీరు పెట్టిన వాళ్ళని మేము ఇల్లు కట్టుకున్నాము, మా అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకున్నాము, మా అబ్బాయిలకు ఉద్యోగాలు ఖర్చు పెట్టుకున్నాము, అప్పులు తీర్చుకున్నాము, అమ్మ మీ దయ వలన ఇన్ని రకాలుగా మేము బాగుంది
అది చాలు కదండీ. ఆ హ్యాపీనెస్ చాలు కదా!
అప్పుడు పడ్డాము. ఇప్పుడు 20 లక్షలు తెచ్చుకుంటున్నారు.
తెచ్చుకుంటున్నారు. హ్మ్.
అదండి.
మీరు మహిళా మండలి ద్వారా మహిళలకు ఏమేమి శిక్షణలో నైపుణ్యత కల్పించారు?
అంటే నేను మన ఎన్టీ రామారావు గారి టైంలో 1000 కుట్టు మిషన్లు సబ్సిడీ మీద ఇప్పించాను.
1000 కుట్టు మిషన్.
వాళ్ళందరికీ కూడా ఫ్రీగా నేర్పించాను. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. నాకు ఒక కాన్సెప్ట్ ఏంటంటే, చిన్నప్పుడు తల్లిదండ్రుల మీద, పెళ్ళయ్యాక భర్త మీద, వృద్ధాప్యంలో పిల్లల మీద మహిళలు ఆధారపడవలసి వస్తున్నది. అలా కాకుండా ప్రతి మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలి అనేది నా కాన్సెప్ట్ తోటి నేను స్త్రీ శిశు అభివృద్ధికి, గ్రామాభివృద్ధికి ఎక్కువ కృషి చేస్తాం జరిగింది. ఆ దిశలో ఏం చేశానంటే, ప్రతి మహిళ మీరు నేర్చుకోవాలని చెప్పేసి వొకేషనల్ ట్రైనింగ్స్ ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు నేను మొత్తం 25 రకాలు ప్రతిదీ నేర్పించాను. ఇవన్నీ కూడా ఇది అద్దాలతో అండి నేర్పించింది. ఇది పేక ముక్కలతో స్టార్, లోపల పేక ముక్కలు కట్ చేసి పెట్టి స్టార్ కింద తయారు చేస్తాం జరిగింది.
ఇది క్లాత్ పెట్టారండి పైన.
క్లాత్ పెట్టి మళ్ళీ ఒక్కో పేక ముక్క ఒక్కో రేకది, అంత చాలా పనిచ్చుకుంటుంది.
ఆహా!
మరి అలా పేక ముక్కలతో వేస్ట్ మెటీరియల్తో చేస్తాం జరిగింది.
ఇది కొబ్బరి పీచుతో చేసారా?
కొబ్బరి, ఇది తాటి టెంక అండి, తాటి టెంకతోటండి.
తాటి టెంకతో.
మునీశ్వరుడు.
ఒకసారి సార్. చాలా బాగుందండి ఇది.
ఇది లైట్ బల్బు అండి. తీసేసిన బల్బులు ఉంటాయి కదా, మాడిపోయిన బల్బులు, పోలేదు.
ఇది పోలేదు కదండి, ఎన్ని ఇయర్స్ అన్నా అలానే ఉంది.
అదే కొంచెం మనం జాగ్రత్తగా దాన్ని కాపాడుకుంటూ వస్తాం అలాన.
ఆ!
ఇది లైట్ బల్బు అండి, లోపల బల్బుతో ఫ్లవర్ వే చేసాం వైరుతో.
బల్బుతో చేయించింది.
అది కదా అంటే బ్యాగులు అవి నేర్పించాను.
ఆ!
ఆ మిగిలిపోయిన మొక్కలతో అది నేర్పించాను.
బాగుందండి.
ఇది చెట్టు అండి, స్టాండ్. ఇది కూడా ఇదొక రకం వైరుతో, ఇదొక రకం, ఇది ఫ్లవర్ చెట్టు కింద నేర్పించామండి, హ్యాండ్ మేక్.
వైర్‌తో అల్లేలా. డెకరేటెడ్ ఐటెమ్స్ అన్ని హ్యాండ్ మేడ్‌తో చేసేలాగా.
అవునండి. ఇది కూడా వేస్ట్. ఇది ఏంటనుకున్నారు, ఊరికనే మన చక్కెర కోసేసిన చక్రం దానికి అన్ని చేసి ఫ్లవర్ బొకే చక్కెర.
చక్రం.
ఇప్పుడు మనకి ఇది ఉంటుంది కదా, గొట్టాలు ఉంటాయి కదా, ఆ గొట్టం కట్ చేసి పెట్టాం.
హ్మ్.
దానికి మెరుగు తీగలు అంటించి, ఇది మీకు తెలుసు కదా,
సీడీ.
సీడీతో చేసామండి.
ఇది
ఇది మన క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి,
ప్లాస్టిక్ కవర్స్‌తో చేసింది కదండీ!
క్యారీ బ్యాగ్స్ తోటండి.
ఆ!
అదంతా దానికి మనకి అలా తయారు చేస్తాం జరిగింది. ఇంకోటి బ్యాగ్ కూడా తయారు చేస్తాం ప్లాస్టిక్ అని మనం పడేస్తాం కదా, ఇవన్నీ పడేయకుండా దీంతో మోడల్గా అలా చేస్తాం జరిగింది.
ప్లాస్టిక్ కవర్లతో బాగుందండి ఇది. హ్మ్. పర్యావరణానికి కూడా మంచిదండి.
పర్యావరణ పరిరక్షణలో అది కూడా బ్యాగేనండి.
వేస్టేజ్ తక్కువ అవుతది. ఇది కూడా అదే కదండీ!
అదొక బ్యాగు తాళ్ళు అలా, అదొక రకం ముడి ఊలుతో కూడా చేసాం. ఇంకా చాలా ఉండిపోయినాయి ఇక్కడ మన ప్లేస్ సరిపోక. టెడ్డీ బేర్స్ అది కూడా ఊలుతో రకాలు.
హ్మ్. ఇది?
ఇది కూడా ఫర్ అండి.
ఇది
ఇది మనకి ఏంటంటే ఎక్స్రేలు తీసేసిన ఎక్స్రేలు ఉంటాయి కదా, ఎక్స్రేలతోటి ఫ్లవర్ వే చేసామండి.
ఎక్స్‌రేలతో.
అంటే ఇది కూడా మనకి ధర్మాకోల్ ఉంటుంది కదా, ధర్మాకోల్ తోటి అవి గాజులు చూసారా, ఇప్పుడు రెడీమేడ్ వస్తున్నాయి, మేము ఇప్పుడు చేస్తున్నారు, మేము ఇదివరకే చేసాం.
ఆ! ఆ! ఇప్పుడు చేస్తున్నారు.
అలాగ గాజులు వేస్ట్ గాజులతోటి అలా చేసి చేయించింది.
ఆహా! ఈ ట్రెండ్ ఇప్పుడు వచ్చింది, మీరు ఎప్పటి నుంచో ఫాలో అయ్యారు.
ఎప్పుడో చేసాను. ఇదంతా వేస్ట్ తోటే అండి. ఈ గాజు ముక్కలు ఉంటాయి కదా, అద్దాలు, మిగిలిపోయిన అద్దాలతోటి ఇలా బాక్స్ మనం అన్నీ పెట్టుకోవచ్చు.
ఆ! ఇవి. ఆహాహా!
ఇలాగా బాక్స్ తయారు చేశాను. కింద చూడండి, ఇక్కడ ట్యాబ్లెట్స్ అండి అది.
ఇవన్నీ
యూజ్ చేసిన ట్యాబ్లెట్స్ మనకి దాంతో తూరీగా
టాబ్లెట్స్‌తో.
ట్యాబ్లెట్స్ తోటండి. ఇలా థర్మాకోల్ తోటి పెయింటింగు. ఇంకా ఇక్కడ మీకు మీ వెనకాల ఉంది ఆ తలుపుకు చూసారా, అరటినారతోటి మీ వెనకాల వస్తుంది. అది దానికి తగిలించింది అరటినార. మనం అరటి ఏం చేయాలి, ఇది థర్మాకోల్ అండి, తీసేసిన థర్మాకోల్ వస్తాయి కదా, దాంతో దానికి అలాగా.
ఇదండి.
ఇంకోటేమో మీకు అది అరటినారతోటి ఇదిగోండి, ఇది అరటినార.
ఆహా!
మరి మనం పడేస్తాం కదా.
పురుకోస్ టైప్ వచ్చింది కదండి అది.
అవునండి, దీన్ని కలర్స్ చేస్తామండి, కలర్స్ వేసి చేస్తాం.
కలర్స్
అలా పురికోస్తో కూడా చేస్తాం, థర్మాకోల్తో చేస్తాము.
హ్మ్.
ఇలాగ మొత్తం ఇంకా ఇదిగోండి, అది ఊలితోటి చవలపిల్లి.
చాలా బాగుందండి అది చూడటానికి.
అసలు మిషన్ ఎంబ్రాయిడరీ అండి, పిల్లలకి నేర్పించా, నేను నేర్చుకున్నాను.
ఆహా!
ఇదేమో తాజ్మహల్ అండి, మేతి తాజ్మహల్.
హుహుహు.
అది మనకి తాజ్మహల్, అది మేతి కుట్టు.
హ్మ్.
ఆ మేతి కుట్టుతో కుట్టాము దాన్ని.
కుట్టండి అది? చేత్తోనే.
చేత్తోటే కుట్టాము. ఇలా అసలు ఇంకా చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అండి. అసలు కొన్ని వందల రకాలు నేర్పిస్తున్నాయి. ఇదిగో మీకు పెయింటింగ్ పెట్టాను, అది చూసారా, గాజు పెయింటింగ్.
ఇవండి?
ఇంకోటి కూడా అది ఇందులో ఫ్యాబ్రిక్ పెయింట్, గాజు పెయింట్, గోల్డ్ పెయింట్, ప్రింటింగ్.
హుహు.
మహిళ చూసారా, ఒకసారి మహిళ చూపించింది వెనకాల ఎంత బాగా ఇదండి.
ఆ!
అది అద్దం మీద పెయింట్. ఇలా పెట్టండి.
తీయమంటారా?
అక్కడ అలా అలా అలానే అంతే.
చాలా బాగా చేశారండి ఇది.
అద్దం మీద పెయింట్ అండి. ఇలాగ అసలు అంటే చెప్పాలంటే మనకి నాది 40 సంవత్సరాలు కదా, మీరు ఒక గంటలో మొత్తం చెప్పాలంటే కష్టంగానే ఉంటుంది.
హ్మ్. కష్టం. ఇన్ని కనిపిస్తున్నాయండి మీ 40 సంవత్సరాల కష్టం మొత్తం. ఇల్లు మొత్తం ఎక్కడ చూసినా మెమాంటోస్, మీ అవార్డ్స్ మాత్రమే నిండిపోయింది.
అవునండి. అంటే సుమారు నాకు గ్రామ స్థాయి నుంచి ఇంటర్నేషనల్ దాకా సుమారు 200 అవార్డ్స్ దాకా ఉన్నాయి.
ఆ! ఇంట్లోపల అడుగు పెట్టగానే మొత్తం మీ అవార్డ్సే అండి అసలు.
అవునండి, ఇంకా ఉన్నాయి లోపల. అంటే ప్లేస్ సరిపోక నేను ఇంకా లోపల ఉంచేసాను.
ఆ! బాగా ఇంపార్టెంట్ అనిపించిన అవార్డు మీరు తీసుకున్నది చెప్తారా?
అంటేనండి నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అని చెప్పేసి మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ సందర్భంగా నవంబర్ 1ని నాకు ఇష్టం జరిగిందండి.
ఆ! హ్మ్.
ఇది కూడా నాకు మరపురాని అనుభూతి.
అనుభూతి.
అంటే ఒక తెలుగు బుక్ రికార్డ్స్ అంటే అది దానికి చాలా తతంగా ఉంటుంది. ఇక్కడ ఎండిఓ కాడ నుంచి కలెక్టర్ దాకా, ఆర్డీఓ గారి దాకా లెటర్ ఇవ్వాలి.
హ్మ్.
అంటే ఈ సర్వీస్ చేస్తున్నారని ఒక ప్రూఫ్ ఉండాలి.
సూపర్.
అన్ని చేస్తేనే కానీ వాళ్ళు మనకి ఇది ఇవ్వలేదు. ఒక 5,000 మందికి నేర్పించినందుకు, ఫ్రీగా కుట్టు శిక్షణ నేర్పించినందుకు వాళ్ళు మనకి రాయిస్తాం జరిగిందండి.
హ్మ్. అండి?
ఈ 1998లో ఇది సమాజ్ సేవా భూషణ్ అని అవార్డు ఇచ్చారు బెంగళూరులో వాళ్ళు. మరి సుభాష్ని వాళ్ళు అని చెప్పేసి, సుబ్రామ్ ట్రస్ట్ అని చెప్పేసి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నాకు 98లో ఇష్టం జరిగింది. ఇప్పుడు వాళ్ళే మనకి పెనుగొండ వాసవిధాము కడతాకి, బిల్డింగ్ కడతాకి ఇప్పుడు అమ్మవారు కట్టారు కదా, 94 పంచలోహ విగ్రహం కట్టారు, వాళ్ళదే సంస్థ. ఆ 98లో నాకు అవార్డు ఇచ్చారు. ఆ టైంలో వాళ్ళకి మాకు పరిచయం అయ్యింది. ఆ టైంలో తర్వాత వాళ్ళు ఇక్కడికి పెనుగొండ వచ్చి మేము ఇక్కడ వాసవి అమ్మవారు కడతామని చెప్పడం జరిగింది. అదొక నాంది అయింది పునాది గాను. ఇదంతా గంధపు చెక్క అండి, అంతా గంధపు చెక్క. ఇది అమ్మవారు బెంగళూరు అప్పుడు గంధపు చెక్క ఎక్కువ బాగా ఫేమస్. ఇదంతా గంధపు చెక్కతో ఇచ్చారు. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అండి. అంటే ఇది 100 సంవత్సరాలు అయిందంట అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పాటు చేసి. ఒక్క నిమిషం. ఇది 100 సంవత్సరాలు అయిందండి అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పాటు అయ్యి. ఆ సందర్భంలో నాకు ఏలూరు కలెక్టర్ గారు, డిఎస్పి గారు చేతుల మీదుగా నాకు సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు కదా సీతారామన్ గారు, వాళ్ళ అత్తగారు ఆవిడ కవిటం, ఆవిడ వాళ్ళ ట్రస్ట్ ఉంది, ఆవిడకి నాకు ఈ అవార్డు ఇస్తాం జరిగింది. నాకు అదే టైంలో స్త్రీశక్తి పురస్కారాన్ని ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద అది గవర్నమెంట్ తరఫున ఇస్తారు. అంటే నేను శ్రీదేవి ఆర్యవైశ్య మహిళా మండలి ఏర్పాటు చేసిన, నేను చేసిందంతా కులమత లింగ భేదం లేకుండా చేశాను. లేకపోతే నాకు శ్రీదేవి ఆర్యవైశ్య మహిళా సేవా మండలి మీద ఒక సెంట్రల్లో అవార్డు రావటం అంటే కష్టం. కానీ నేను చేసిందంతా చూశారు కాబట్టి రికార్డ్ అంతా డ్వాక్రా పెట్టానంటే వైఎస్ఆర్ గ్రూపులు రెండే ఉన్నాయి, కనవాయన్నీ కూడా ఎస్సీ బీసీ వాళ్ళు. కాబట్టి నాకు 3 టైమ్స్ స్త్రీశక్తి పురస్కార్కి ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద ఎంపిక అవుతుంది జరిగింది. ఆ సందర్భంలో నాకు ఇక్కడ జిల్లాలో ఏలూరులో ఇస్తాం జరిగిందండి. ఇది 2006 ఢిల్లీలో వాసవి క్లబ్ వాళ్ళు చార్టర్ డే చేసుకున్నారు. ఈ చార్టర్ డే చేసుకుని నన్ను సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆయన జడ్జి గారి మిస్సెస్ని చీఫ్ గెస్ట్గా పిలిచి సదరన్ ట్రావెల్స్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసి వాళ్ళు నాకు ఈ మెమెంటోను ఈ అవార్డు ఇది ఇస్తాం జరిగిందండి. దానికి గెస్ట్గా పిలిచి ఢిల్లీ అండి Vasavi club. Government of India minister of youth affairs and sports అండి. మనకి నెహ్రూ కేంద్ర వాళ్ళు ఏలూరు వాళ్ళు కూడా మనకి బెస్ట్ సోషల్ వర్కర్ అని చెప్పేసి, బెస్ట్ క్లబ్ అని చెప్పేసి మన మినిస్టర్ ఆఫ్ వాళ్ళు ఇచ్చారండి. అయితేనండి మనకి సిరిమువ్వ సోషల్ సర్వీస్ వాళ్ళండి. దీనికి మనకి పుట్టు శ్రీరాములు మరి స్పోర్ట్స్ Srimuvva social service and arts association వాళ్ళు పొట్టి శ్రీరాములు స్మారక సంస్థ అని చెప్పేసి వాళ్ళకు పొట్టి శ్రీరాములు అవార్డు ఇస్తాం జరిగిందండి. ఇది 1997, 98 దానికి యూత్ అవార్డ్స్ దాంట్లో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నాకు యువ చైతన్య సదస్సులో మన సికింద్రాబాదు యూత్ క్లబ్లో ఇస్తాం జరిగిందండి. ఇంటర్నేషనల్ వాళ్ళు మదర్ తెరేసా అవార్డు ఇస్తాం జరిగిందండి. ఇది యునెస్కో అని చెప్పేసి మనకి ఇంటర్నేషనల్ అండి. యునెస్కో వాళ్ళు నాకు అవార్డు ఇస్తాం జరిగింది. అయితే అవార్డ్స్ అయితే సుమారు 200 ఉన్నాయండి. సన్మానాలు సత్కారాలు అయితే ఒక 500 దాకా ఉన్నాయి. నాకు ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళ అబ్బాయిలు కూడా నాకు సహకరించారు. మరి ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే మా వారితో పాటు పిల్లలు కూడా బయటకు తీసుకెళ్ళేవారు. అలాగే నాకు ఇద్దరు కోడళ్ళు, మనవలు, ఇప్పుడు కూడా మనవలు కూడా తీసుకెళ్తున్నారు. కాబట్టి నాకు వెనకాల ఏంటంటే ఇటు తల్లిదండ్రులు, తమ్ముడు ఆచంట కొల్లేపర వెంకన్న బాబు, అలాగే చెల్లాయి ఉన్నారు రాజమండ్రి, వాళ్ళ కుటుంబ సహకారం, అమ్మా నాన్నగారు ప్రోత్సాహం, ఇటు భర్త కొత్త వెంకటేశ్వర్లు గారు, అబ్బాయిలు అయితే నాగభూషణ హరిప్రసాద్, వెంకటరామకృష్ణ, అలాగే మనవలు ముగ్గురు మనవలు నాకు, కోడళ్ళు ఇద్దరు, వీళ్ళందరూ కూడా నాకు వెనకాల బ్యాక్ బోన్గా ఉండి చేస్తాం జరిగింది. అసలు ఇందులో రావటానికి నాకు ఇంత ముందుకు రావటానికి కారణం మా వారేనండి. ఏంటంటే ఏదైనా ఎక్కడైనా జడుస్తుంటే నువ్వు వెళ్ళు, నీకెందుకు భయపడతావు, నువ్వు ముందుకు వెళ్ళు, ముందు ఒకసారి వెళ్తే అదే అలవాటు అవుతుంది, ఫస్ట్లో భయం వేస్తుంది, తర్వాత నీకు అలవాటు అవుతుంది అనేవారు. అలాగే నేను ముందుకు వెళ్ళటం జరిగింది. ఈ రోజు నేను ఒక్కదాన్ని ఎక్కడ ఢిల్లీ కాదు, ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక్కదాన్ని వెళ్ళగలిగే ధైర్యం రావటం జరిగింది.
గల్లీ నుంచి ఢిల్లీకి వెళ్ళి అవార్డులు తీసుకుని వచ్చారు మీరు.
అవును మేడం.
మీరు 40 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల క్రితం నుంచి సర్వీస్ స్టార్ట్ చేశారు. అప్పట్లో బయటికి మహిళ రావాలంటే భయపడేది, ఇప్పుడు అలా లేదు, మహిళలదే రాజ్యం. ఇప్పుడున్న యువతకు మీరు ఏదన్నా సందేశం ఇద్దాం అనుకుంటున్నారా?
ఇస్తానుకుంటున్నా అండి. ఇప్పుడు మహిళలందరూ కూడా ముందుకు వచ్చారు. ఇదివరకు నా కాన్సెప్ట్ ఏదవుతూ ఉందో ప్రతి మహిళ ఆర్థికంగా తన కాళ్ళ మీద నిలబడాలని, ఇప్పుడు ప్రతి మహిళ కష్టపడుతున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు సంపాదించుకుంటున్నారు. కానీ సంప్రదాయాన్ని వదిలిపెట్టద్దు అంటాను నేను. ఏంటంటే పూర్వం ఉన్న సంప్రదాయాలు ఇప్పుడు మన సంస్కృతి సంప్రదాయాలు విడనాడకుండా వాళ్ళు చదువుకుంటున్నారు హాస్టల్లో ఉండి, కానీ కొన్ని కొన్ని పద్ధతులు ఇంటి పద్ధతులు ఉంచుకుంటూ వాళ్ళు ముందుకెళ్తూ ఇప్పుడు ఏంటి సంసారాలు విచ్ఛిన్నం కాకుండా కుటుంబాన్ని చక్కదిద్దుకుంటూ బయట కూడా సాధిస్తే కనుక వాళ్ళ పురోగతి ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. వాళ్ళు
మీకు ఎక్స్-సీఎం కొణిజేటి రోసయ్య గారితో ఉన్న అనుబంధం ఏంటి? అంటే వాటి గురించి మాకు తెలియజేస్తారా?
అవునండి. నాకు ఆయన గ్రాండ్ ఫాదర్ లాంటి ఆయన. ఎందుకంటే నాకు ఏ సమస్య వచ్చినా ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళేదాన్ని. ఇలా ఉందండి అని చెప్పేసి అంటే ఆయన నాకు కొంచెం సలహా ఇస్తూ నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చేవారు. ఏంటంటే ఏ విషయమైనా సరే పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళవలసి వచ్చేది. వెళతాక ఏంటంటే ఆయన కూడా అనుమతి ఇచ్చేవారు. లేకపోతే ఆయన తొందరగా ఎవరిని ఒక పట్టాన్ని నమ్మరు, ఒక పట్టాన్ని రానివ్వరు. కానీ ఏంటంటే నేను కష్టపడే మనస్తత్వం చూసి మీరు ఎంత సాధిస్తున్నారమ్మా, కాబట్టి నా సపోర్ట్ ఇస్తానని చెప్పి నాకు చెప్పాను కదా, శ్రీశక్తి పురస్కార అవార్డుకి రికమెండేషన్ లెటర్ కూడా ఆయనే ఇచ్చారు నాకు. అలాగే అమ్మగారు బంగారం 60 కాసుల బంగారం దొంగలు దోచేస్తే కనుక బస్సులో, దానికి కూడా మన ఆచంట వాళ్ళు రికవర్ చేయలేదు. అప్పుడు కూడా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన దానికి మాకు సపోర్ట్ ఇచ్చారు. అలా బంగారం కూడా రికవరీ చేస్తాం జరిగింది. నాకు అలా క్యాన్సర్ వచ్చినప్పుడు ఆయన తమిళనాడు గవర్నర్గా ఉన్నారు ఆయన. మరి నాకు 12 లక్షలు అవుతుంది అన్నారు 2012లో క్యాన్సర్కి. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి అంటే ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ తోటి ఆ చైర్మన్కి, హాస్పిటల్ చైర్మన్ లెటర్ రాస్తే వాళ్ళ ఫ్రీగా ట్రీట్మెంట్ జరిగింది. ఈ రోజు నాకు సుమారు 50 లక్షలు అవని 12 సంవత్సరాల నుంచి, సుమారు 11 సంవత్సరాలు మరి నాకు ఇప్పుడు ఒక్క రూపాయి అవ్వకుండా అప్పుడు వాళ్ళు డొనేషన్ అడిగారు, హాస్పిటల్ వాళ్ళు డొనేషన్ ఇస్తాం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు ట్రీట్మెంట్ అంతా ఫ్రీగానే జరుగుతుంది. మరి ఆయనకి నేను, ఆయన మరి ఇప్పుడు మనలో లేకపోయినా ఆయనకి నేను కృతం చెప్పుకుంటున్నాను.
ధన్యవాదములండి. మీ యొక్క సమయాన్ని మాకు కేటాయించి మీరు చేసిన సేవ విలువల గురించి మాకు తెలియజేసినందుకు, మీరు చేసిన మీకు వచ్చిన ఈ అవార్డులన్నీ మాతో పంచుకున్నందుకు, మీ అనుభవాలు మాకు తెలియజేసినందుకు ఆత్మీయ గోదావరి తరఫున మీకు ధన్యవాదాలు.
మరి ఆత్మీయ గోదావరి అంటే మనం ఉన్నది గోదావరి, దానికి గోదావరి వాళ్ళు అంటే ఆత్మీయతకి మంచి పేరు. మరి ఛానల్ పేరు అంత మంచి పేరు పెట్టారు. ఆత్మీయ గోదావరి అంటే అసలు మొత్తం ఇండియా లెవెల్లోనే ఈ గోదావరి వాళ్ళు ఆత్మీయత చంపేస్తారా అని ఒక సామెత ఉంది. తిండి విషయంలో కాదు, ఆత్మీయత విషయంలో కానీ. అలాంటిది ఆత్మీయ గోదావరి అని పెట్టుకున్నారు. అది చాలా మంచి పేరు. ఆ పేరు తగ్గట్టుగానే ఆత్మీయ గోదావరి ఛానల్ కూడా మొత్తం మరి ఇక్కడ మారుమూల ఉన్నాం మేము ఎక్కడో, మరి అసలు ఎవరికి తెలియదు ఈ భీమలాపురం అంటే. ఇంత కుగ్రామం, 1100 జనాభా ఉన్న గ్రామం. మరి జిల్లాకి మా ఏంటంటే గ్రామం భీమలాపురంతో ఎండింగ్ గోదావరి జిల్లా. అలాంటి చోటకు మీరు వచ్చి మా అన్ని రికార్డ్ చేసుకుని ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు మీ ఛానల్ వారికి నేను మనస్ఫూర్తిగా మా కుటుంబం తరపున, మా తరపున, మా సొసైటీల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్తే.
అనేక మంచి కార్యక్రమాలను, సాంస్కృతిక, సాహిత్య, సాంప్రదాయ కార్యక్రమాలను ఆదరించాలని కోరుకుంటున్నాం. అవి మీ ముందుకు రావాలంటే కనుక మా ఆత్మీయ గోదావరి యూట్యూబ్ ఛానల్ మీరు ఎప్పుడూ ఆదరిస్తూ ఉండాలండి. ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొస్తామని ఆత్మీయ గోదావరి ఛానల్ తరపు నుంచి మీకు తెలియజేస్తూ ఉన్నాము. ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.